దేవుని వాక్యానికి లోబడి మనకున్నటువంటి వాతావరణాన్ని అనుకూలపరుచుకొని మనం దేవుని వాక్యాన్ని ఎంత కన్వీనియంట్గా మనం కూర్చొని వింటున్నాం. మాకు ఢిల్లీలో మందిరం లేదు, ఎందుకంటే గవర్నమెంటే ఇవ్వాలి. గవర్నమెంట్కి అప్లై చేసినాం కానీ వాళ్ళు ఇవ్వలే. అందుకని మేము గ్యాదర్ అనే స్కూల్, ఒక స్కూల్లో గ్యాదర్ అవుతాం. అయినా సమృద్ధిగా ఉంటుంది వాక్యం. వచ్చిన వాళ్ళు మళ్ళీ బోరు, అట్లా ఉండాల. మందిరంలో ఎన్నో జరగచ్చు, ఆ మాదిరి ఉండాలి. భక్త్ సింగ్ గారు వాక్యం చెప్తే అందరినీ గమనిస్తూ ఉంటాడు, గమనించి వాక్యం చెప్తాడు. ఒకసారి ముత్తునాయకం గారు, నేను నిన్న చెప్పినాను అక్కడ మొరటూరులో, ముత్తునాయకం అని ఆయన ఒక ఆయన ఉండేటోడు. ఆయన పెంటికోస్టల్కి పోయేవాడు, మారుమనసు పొందినవాడే కానీ వాక్యం కొరకు పెంటికోస్టల్కి పోయేవాడు. ఒకసారి ఎవరో చెప్పినారు, అయా ఆడ భక్త్ సింగ్ గారిని ఒక ఆయన సిక్ జెంటిల్మెన్, సిక్కు యేసు ప్రభు నమ్ముకున్నాడు, ఆయన భలే వాక్యం చెప్తాడు, నువ్వు అక్కడ పోయి వినరాదంటే ఆయన ఒకరోజు వచ్చినాడు. థర్స్డే బైబిల్ స్టడీకి వచ్చి కూర్చున్నాడు ఒక మూల. మీటింగ్ అయిపోయిన తర్వాత భక్త్ సింగ్ గారు పుల్పీట్ మీద నుంచి డైరెక్ట్గా ఆయన దగ్గరికి పోయినాడు. నేరుగా ఆయన దగ్గర పోయి, I'm brother Bakht Singh, how about you అన్నాడు. నా పేరు భక్త్ సింగ్, మీరు ఎవరండి అన్నాడు. ఆయనకైతే అసలు అప్పటికే క్లీన్ బౌల్డ్, విజేంద్ర నాయన ఇంత పెద్ద సేవకుడు నా దగ్గరికి వచ్చినాడు అని చెప్పి, సార్ నేను మారుమనసు పొందినానండి, I'm born again అన్నాడు. ఓ ప్రైజ్ లార్డ్ అని చెప్పిన తర్వాత he called one brother, give him dinner and send him అన్నాడు. ఇంకా ఆయన ఇంక వివశం అయిపోయినాడు. ఇంకా అప్పటి నుంచి హెబ్రోన్ వదల్లా. ఆ తర్వాత ఎంతో సేవ చేసినాడు శ్యామనగర్లో, ఎంతోమంది ఆయన సేవ ద్వారా మారు మనసు పొందినారు. ఆ తర్వాత ఎంతోమంది వచ్చేటప్పటికి ఆయన భక్త్ సింగ్ గారి దగ్గరికి వచ్చి, బ్రదర్ ఎంతోమంది మారు మనసు పొందినారు, వాళ్ళకి పరిచర్య కావాలా, దేవుని సేవకుని పంపించానంటే నువ్వే సేవకుడు అన్నాడు, నువ్వే చూసుకో అసెంబ్లీ అన్నాడు. అప్పటి నుంచి చనిపోయేంత వరకు he served as God servant. He was an officer in A G A G office, accountant general ఆఫీస్లో ఆఫీసర్. ఆయన ఎంతో సేవ చేసినాడు. ఆయన చనిపోయినప్పుడు నేను పోయినాను. సాక్ష్యాలు చెప్పిన వాళ్ళందరూ, అక్కడున్న ఎల్డర్స్, సీనియర్ బ్రదర్స్, వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ ఏమి చెప్పినారంటే, ఈయన ద్వారానే మేము రక్షణ పొందినామన్నారు. అందరూ ఆ పేటలోనే ఉండేవాళ్ళు, అందరూ హిందూస్, వాళ్ళందరూ రక్షణ పొందినారు ఆయన సేవ ద్వారా. సి అలాంటి ఆయన ఎక్కడ భక్త్ సింగ్ గారు చేసే సేవ పరిచర్య చూసి ఆశ్చర్యపోయినాడు. ఆసక్తి. ఇప్పుడు కొంతమంది ఎంతోమంది కొత్త వాళ్ళు వచ్చి ఉంటారు, ఎంతమంది పోయి వాళ్ళని కలుస్తున్నారు? మనం ఎవరిని కలుస్తాం? మన ఫ్రెండ్స్, మన అత్త మామలు, లేకపోతే ఎవరు సిస్టర్సు, వాళ్ళ సొంత సొంత వాళ్ళని, వాళ్ళకి బాగుండవు వదినా అట్లా ఇట్లా మాట్లాడుకుని వెళ్ళిపోతారు. కానీ we have to observe somebody sitting next you. అంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా, ఓహో కొత్తగా వచ్చింది అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా ఇప్పుడు మీటింగ్ అయితే ఆమెతో మాట్లాడితే నాకు సహాయం చేయని ప్రార్థన చేయాలి. అది ఆసక్తి, అది భారం. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎనీ సేవ భారంతో కూడినదే ఉండాలి, భారం ఉండాలి. ఆత్మల విషయమైనటువంటి భారం ఉంటే ఎవరైనా మందిరానికి వచ్చి కూర్చుంటే అది ఎట్ట పోగొట్టుకుంటావు?
మనం బయటికి పోయి ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా నా ఎదుకు రండి, నేను మీకు విశ్వా నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్తాం. ఇక్కడ పిలవకుండానే వచ్చి కూర్చున్నారు ఎంతోమంది, మనకు తెలియదు. వాళ్ళ సిస్టర్స్ తోటో వాళ్ళ బ్రదర్స్ తోటో వాళ్ళ రిలేటివ్స్ తోటో ఏదో పాటలు బాగుంటాయనో, సహవాసం ఉందనో, లేకపోతే భోజనం ఉందనో వస్తారు. వచ్చి మన బాధ్యత ఏంటి? వాళ్ళని గమనించాలి, వాళ్ళతో మాట్లాడాలి. ఎప్పుడన్నా అటు చేసినారా? ఈరోజు చేయండి. ఎంతో ధన్యత వాళ్ళకు. ఒకసారి ఒక ఆయన చెప్పినాడు, నేను ఫలానా మందిరానికి పోయేవాడిని, ఎన్నో నెలలు పోయినాను, ఒక్కరు కూడా నన్ను పట్టించుకోలేదు, ఎవరే కానీ నాతో మాట్లాడలేదు అన్నాడు. ఎంత వెరీ సాడ్, వెరీ బ్యాడ్. సేవకులకి ఎక్కువగా ఉండాలి. అది సేవకుడికుంటే వాళ్ళకు కూడా ఉంటుంది. తెలుగులో ఒక సామెత ఉంది తెలుసా ఏంటి? యథా రాజా తథా ప్రజ. ఇప్పుడు ఏమైందంటే తథా ప్రజ యథా రాజ యథా ప్రజ తథా రాజా మాదిరి అయిపోయింది. So we have to be careful in the ministry of the word of God.